రెండో విడత పంచాయతీ ఎన్నికలకు భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు, శాంతియుత ఎన్నికల నిర్వహణే లక్ష్యమని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పెద్దపల్లి, మంచిర్యాల జోన్లలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఫ్రీ అండ్ ఫేర్ ఎన్నికల నిర్వహణే లక్ష్యంగా పోలీస్ శాఖ పటిష్ట బందోబస్తు నిర్వహించడం జరిగిందని, ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా హెచ్చరించారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి పెద్దపల్లి జోన్ పరిధిలో రెండవ విడత పాలకుర్తి, అంతర్గాం, జూలపల్లి, ధర్మారం మండలాల్లో 73 గ్రామ పంచాయతీలు, 97 పోలింగ్ కేంద్రాల్లో 684 పోలింగ్ లొకేషన్స్లో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో భద్రతా ఏర్పాట్లు చేశామని వెల్లడించారు. ఇద్దరు డీసీపీలు, ఏడుగురు ఏసీపీలు, 30 మంది సీఐలు, 95 మంది ఎస్ఐలు, 270 మంది ఏఎస్ఐలు, హెడ్ కానిస్టేబుళ్లు, 520 మంది కానిస్టేబుళ్లు, 240 మంది హోంగార్డులు, ఇతర సిబ్బందితో పాటు మొత్తంగా సుమారు 1700 మంది పోలీసు భద్రతా సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కమిషనరేట్ పరిధిలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు అవసరమైన బందోబస్తు ఏర్పాట్లు పూర్తి చేశామని, ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామన్నారు. అనుమానిత వ్యక్తులను బైండ్ ఓవర్ చేశామని, చెక్ పోస్టులను ఏర్పాటు చేసి భద్రత కట్టుదిట్టం చేశామని, ఎక్కడైనా ఇబ్బందులు ఏర్పడితే స్థానిక పోలీస్ డయల్ 100కు సమాచారం ఇవ్వాలని సూచించారు. ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవాలని సిపి తెలిపారు. పోలీస్ సిబ్బందితో road mobiles, striking force, special striking force ఏర్పాటు చేసి ఎన్నికల ప్రక్రియను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా పటిష్టమైన చర్యలు చేపట్టినట్లు తెలిపారు. కమిషనరేట్లో ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించుటకు క్రిటికల్ పోలింగ్ గ్రామాల్లో ఫ్లాగ్ మార్చ్లు నిర్వహించి ఎన్నికలపై ప్రజలకు భరోసా కల్పించడం జరిగిందని సిపి తెలిపారు.